హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే కరివేపాకుతో నిలువుండే పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టం కొద్దీ తింటారు. ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా అండి. ఇప్పుడు లంచ్ బాక్స్లో ఏం పెట్టాలి అని అనుకునే సైడ్కి ఈ కరివేపాకు నిలువు పచ్చడి అయితే పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఈ ఈ పచ్చడిని అయితే పెట్టండి. ఫస్ట్ అయితే కరివేపాకులను అయితే తీసుకొని నాకైతే ఒక నాలుగు మూడు కప్పుల వరకు కరివేపాకులు అయితే వచ్చాయండి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని దీన్ని అయితే థర్టీ మినిట్ వాష్ చేసుకొని అయితే థర్టీ మినిట్స్ వరకు అయితే ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోనే ఆయిల్ అయితే త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే త్రీ బై ఫోర్ గుండు పప్పునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టుకోకూడదు. ఇదైతే వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. గుండు పప్పునైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత one and half table spoon శనగపప్పునైతే add చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. దీన్ని అయితే మాడ మాడిపోకుండా ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. కరివేపాకు పచ్చడి నిలువ ఉండే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై అయితే చేయండి. ఆ తర్వాత హాఫ్ కప్ అయితే కొత్తిమీరలను అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. వీటిని కూడా మొత్తం మొత్తం ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఇరవై ముప్పై వరకు అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. తీసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకొని దీన్ని అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనికైతే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇది కొంచెం కూల్ అయితే కావాలి అండి.
అందులోనే ఫైవ్ అన్న సెవెన్ అన్న అయితే లాస్ట్లో అయితే వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే చేంజ్ చేసుకొని ఆ తర్వాత ప్యాన్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. టూ అన్న త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే కరివేపాకునైతే ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే కరివేపాకునైతే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది మొత్తం నాకైతే టూ బ్యాచెస్ వరకు అయితే వచ్చేసాయండి. కరివేపాకునైతే ఈ విధంగా అయితే మొత్తం ఫ్రై అయితే చేసుకున్నా. ఫ్రై చేసుకొని అయితే ఒక సైడ్కి అయితే ప్లేట్లోకి అయితే వేసుకున్నా. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి అండి. మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకోకపోతే మాడిపోతుంది కాబట్టి మిక్స్ అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకొని అయితే అందులోనైతే మనం థర్టీ మినిట్స్ వరకు అయితే చింతపండు రసం అయితే నానబెట్టేసుకున్నాం కదా అండి, అదైతే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇందులోనైతే గింజలు అయితే లేకుండా అయితే ఉంచుకోవాలి అండి. గింజలు ఉంటే మనం మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. చింతపండు రసం అయితే కొంచెం వాటర్ వాటర్గా ఉన్నాయి కదా అండి, అవైతే కొంచెం ఒక twenty three minutes four minutes వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఈ విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. చింతపండు అయితే ఈ విధంగా అయితే కావాలి అండి. ఈ విధంగా అయిన తర్వాత మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. వాటర్ అయితే ఉండకుండా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నాం కదా అండి ఆయిల్లో, అదైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక one and half table spoon అయితే బెల్లం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగ్గే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండునైతే ఇందులోకి అయితే మనం ఫ్రై ఇవ్వదాకా చేసుకున్నాం కదా అండి, ఇందులోనే కరివేపాకునైతే మనం ఫ్రై చేసుకున్నాం కండి, అదైతే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అయితే పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకోవాలి అండి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకున్న తర్వాత కొత్తిమీరలను కూడా హాఫ్ టీ స్పూన్ అయితే ఇందులోనైతే యాడ్ చేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి అండి. ఇందులోనే వెల్లుల్లిపాయలు ఒక ఐదన్న ఆరన్న ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఒక హాఫ్ టీ స్పూన్ల హాఫ్ అయితే పసుపునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసుకున్నాం కదా అండి, అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం అంతా చిటికెడంతా ఇంగువని అయితే యాడ్ చేసుకున్నా అండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయితే చేసుకోవాలి. ఒక మూడు రెమ్మల కరివేపాకునైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఇందులోనే మనం మిక్సీ జార్లో అయితే మనం మొత్తం మిక్స్ పట్టుకున్నాం కదా అండి, ఇదైతే ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇదైతే వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ కరివేపాకు నిల్వ పచ్చడి అయితే రెడీ అయినట్టే అండి. ఇదైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉంచుకోవాలి అండి. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కరివేపాకు పచ్చడి అండి. కరివేపాకు తినని వాళ్ళు కూడా ఈ కరివేపాకు పచ్చడి చేసి పెడితే చాలు, ఇష్టం కొద్ది అయితే తింటారు. ఈ కరివేపాకు పచ్చడి అయితే మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా Telugu new Vantalu అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.